ఒక పక్క సంవత్సరంన్నర పాలన, ఇంకో పక్క పది సంవత్సరాల పాలన. నీళ్లు నిధులు నియామకాలు అనే నినాదంతో ఆ కుటుంబం కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, కేటీఆర్ గారు, సంతోష్ రావు గారు, ఐదుగురు కుటుంబ సభ్యులు ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలుగా జలగలాగా దోసుకున్న విషయాన్ని చెప్పకనే చెప్పింది. ఇప్పుడు ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడినటువంటి కవిత గారు. ఆమె కూడా క్రియాశీలకంగా ఎమ్మెల్సీగా ఉండి, కుటుంబ సభ్యురాలుగా ఉండి ఈరోజు బయటికి వచ్చి ఇందాక ప్రెస్ మీట్లో ఒక సూటి ప్రశ్న అడిగింది. బంగారు బంగారము హరీష్ రావు ఇంట్లో, బంగారం సంతోష్ రావు ఇంట్లో ఉంటే నాయన తెలంగాణ బంగారు తెలంగాణ అయినట్ట అని అడిగింది. ఈ ఒక్క ప్రశ్న చాలు. బంగారు తెలంగాణ దిశగా సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే ఎవరింట్లో బంగారం పడ్డది, ఎవరింట్లో బూడిద పడ్డది? పదేళ్ళు మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసి కాళేశ్వరం ప్రాజెక్టు తుమ్మిడిహట్టి దగ్గర కట్టాలంటే ఆడ కడితే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది అని ప్రాణహిత చేవెళ్ళ తుమ్మిడిహట్టి ప్రాజెక్ట్ని ప్రాణహితను చేవెళ్లను తొలగించి కాళేశ్వరం ప్రాజెక్టు చేసి సొంత బ్రాండ్ అంబాసిడర్ తెలంగాణ కావాలన్న దురుద్దేశం ఒకటి, చరిత్రలో కాంగ్రెస్ ని ఉండనీయకుండా చేయాలని రెండో ఆలోచన, మూడోది మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రంలో లక్ష పైచిలకు ముప్పై ఐదు వేలతోటి కడదామనుకున్న ప్రాజెక్ట్ని లక్ష పదివేల కోట్లకు దాన్ని పెంచి దోసుకొని ఆఖరికి కూలిపోయే పరిస్థితికి తీసుకొచ్చి దాన్ని అలా కవిత గారు ఎండార్స్ చేసి. కానీ కవిత గారికి ఒకటే ఒక విన్నపం చేసుకుంటున్నాను, అమ్మ తల్లి, నువ్వు ఆ దొంగల ముఠా సభ్యురాల నుంచి బయటకు వచ్చి ఇలా దొంగల ముఠా గురించి వాంగ్మూలం ఇవ్వడం తెలంగాణ ప్రజలు హర్షిస్తూ, తప్పు జరిగిందని ఒప్పుకుంటున్నావు, తప్పులో నువ్వు కూడా భాగస్వామి అనేది అందరికీ తెలుసు. ఇవాళ నువ్వు భాగస్వామ్యంలో కానీ నీకున్న పరిస్థితులతోటి దేనికోసం బయటకు వచ్చినావో వచ్చినావు, వచ్చినప్పుడు రాజకీయాలను పక్కకు పట్టి క్లారిటీ తోటి మాట్లాడు. రేవంత్ రెడ్డి గారు కూడా ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు బయటకు వస్తే నువ్వు చెప్పాల్సింది కాంగ్రెస్ ని పక్కన పెట్టు, రాజకీయాలను పక్కన పెట్టు. మీ పది సంవత్సరాల పాలనలా మీరు ఎట్లా తెలంగాణను దోసుకుర్రో తెలంగాణ ప్రజల ముందు నువ్వు వాంగ్మూలం ఇయ్యి. ఫస్ట్ తెలంగాణ ప్రజలకు ఇవ్వండి, మాకు అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదు, ఏ పార్టీకి అవసరం లేదు, ఏ రాజకీయ నాయకునికి అవసరం లేదు. నీ కథ నీ కథ నీ కుటుంబాన్ని ఈ రోజు నమ్మి ఉద్యమం సమయంలో మీరు చెప్పిన అన్ని మతాలకు అన్ని కులాలకు ఈరోజు నువ్వు జవాబు చెప్పు. జవాబు ప్రశ్న రెండు. ప్రశ్న మీ ఇంట్లో అడుగుతావా, జవాబు ప్రజలకు చెప్తావా తెలుసుకొని ముందుకు రావాలని కవిత గారికి చెప్తున్నా తప్ప రాజకీయాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని గుంజి హరీష్ రావు రేవంత్ రెడ్డి ఒకటే ఫ్లైట్లో తిరిగిర్రు, హరీష్ రావు పోయి రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకుండు, పాల వ్యాపారం చేస్తుండని చెప్పి హరీష్ రావుని ఒక రోజు అని రెండో రోజు బంద్ చేసి ఇవన్నీ తెలంగాణ ప్రజలకు తెలిసిన అంశాలే. మొన్న అసెంబ్లీ చూస్తే మీకు క్లియర్ గా అర్థమైతే తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి ఏందో. రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా, ఫైనాన్స్ మంత్రిగా ఉన్నాక కూడా ఈ ఎంక్వైరీ చేసింది ఎవరి మీద? హరీష్ రావునే కాపాడాలనుకుంటే ఈ ఎంక్వైరీ ఎందుకు వేయాలి? కమిటీ ఎంత? బండి సంజయ్ గారు అంటున్నారు మేము ముందు నుంచి చెప్పినాం సిబిఐకి ఇవ్వమని. సుమోటోగా వచ్చి మీరు గొర్రెల పెంపకం మీద కేసు అయితే ఎటువైంది కేసు? ఈడీ మేము వేయలే, మీరే వచ్చి ఈడీ వాళ్ళు వచ్చి ఇక్కడ గొర్రెల పెంపకంలో ఏదైతే స్కామ్ జరిగిందని చెప్పి ఈడీ వచ్చింది. ఇప్పటి మటుకు దాని పురోగతి ఏందో తెలియదు. గతంలో ఈడీ వచ్చి సబర్వాల్, నకుల్ సబర్వాల్ ఆయన ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నప్పుడు డ్రగ్స్ కేసు మీద ఎంక్వైరీ చేసిర్రు, ఎటుపోయింది ఆ కేసు? ఇప్పటికైనా బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి ఒకటి చెప్తున్నా, మీకు చిత్తశుద్ధి ఉంటే మేము సిబిఐకి ఇచ్చినాం. మీరు ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి అంటున్నారు కదా, మేము సిబిఐకి ఇచ్చే ముందు ఆధారాలతోటి ఒక ఇండిపెండెంట్ జ్యుడిషియల్ కమిషన్ వేసి ఆధారాలతోటి మీకు ఇచ్చినాం. ఇప్పుడు ప్రూవ్ చేయండి తెలంగాణ ప్రజలు మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు తెలంగాణ ప్రజలను మీరు కాపాడాలన్న పట్టుదల ఉంటుంది. ఎందుకంటే బండి సంజయ్ గారు మీరు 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 పిసిసి మీరు బీజేపీ అధ్యక్షులుగా ఉండే గతంలో, కిషన్ రెడ్డి గారు గతంలో మంత్రిగానే ఉండే. ఈ దోపిడీ జరిగిన సమయంలో మీరు అధికారంలో ఉండి కూడా సెంట్రల్ గవర్నమెంట్ లో దోపిడీ ఆపలే ఆ రోజు. ఇప్పుడు దోపిడీ అయినాక మాకు సిబిఐకి అని మేము తేలుతాం అంటుర్రు. నిజంగా మీకు తెలంగాణ ప్రజల మీద మీకు ప్రేమ, భక్తి, ప్రజల మీద మమకారం ఉండుంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ ని ఆ రోజే అలర్ట్ చేసి ఇక్కడ దోపిడీని ఏడు ఏడు లక్షల కోట్లు, ఎనిమిది లక్షల కోట్లు అప్పు కాకుండా కాపాడే ప్రయత్నం చేసే అటువంటి పరిస్థితి ఆ రోజు మీకు బీజేపీ నాయకులుగా సెంట్రల్ గవర్నమెంట్ లో ఉండే. కానీ మీరు చేయలే, నిమ్మకు నీరెత్తినట్టు మాకేం సంబంధం, దోసుకొని తెలంగాణ ప్రజలే కదా ఆగమవుతున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోటి తెలంగాణ ప్రజల ముందు ఆరు వందల పేజీల రిపోర్టు పెట్టిండు, సిబిఐకి ఇస్తున్నాం. ఇప్పుడు మీ యొక్క పారదర్శకం తెలంగాణ ప్రజలకు చూపించాల్సిన అవసరం ఉందని హరీష్ రావు గారికి, మన మీ బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తూ రానున్న రోజులలో ఒకటే చెప్తున్నాం.